మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని హచ్చుతండా గ్రామ పంచాయతీలో ఈ నెల పద్నాలుగున జరగనున్న సర్పంచ్ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాలోతు బిక్షపతిని ఎంపిక చేసిన పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, టీపీసీసీ అధ్యక్షురాలు ఝాన్సీ రాజేందర్ రెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు.
నా పేరు భానోతు బిక్షపతి. నేను జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో హచ్చుతండ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. దీనికి సహకరించిన టీ స్థానిక ఎమ్మెల్యే మామిడాల యశస్వి రెడ్డి గారు, అదేవిధంగా T P C C vice president Jhansi Rajender Reddy గారి ప్రోద్బలంతో నాకు ఈ అవకాశం రావడం జరిగింది.
అవకాశం
దీనికి సహకరించిన స్థానిక ఎమ్మెల్యే మరియు టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా నాకు ఈ టికెట్ రావడానికి సహకరించిన నా గ్రామ పంచాయతీ కాంగ్రెస్ కార్యకర్తలకు మరియు గ్రామ పార్టీ అధ్యక్షులకు, యూత్ అధ్యక్షులకి మరియు సీనియర్ నాయకులందరికీ ధన్యవాదాలు.
సహకరించిన గ్రామ పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు.
నేను అచ్యుతండ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ప్రతి రోజు ప్రజాసేవలో అందుబాటులో ఉంటానని, ప్రజలకు ఏ చిన్న విషయంలోనైనా సహకరించడానికి ముందంజలో ఉంటానని, ఎల్లవేళలా అన్ని ప్రజా సమస్యలపై పోరాడి వాళ్ళ సమస్యలను తీరుస్తానని మనవి చేస్తున్నాను.